Welcome to Omega India TV news. Rangareddy జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అభిషేక్ గౌడ్ గత ప్రభుత్వపు అక్రమ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఈ రోజు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి వచ్చి అధికారులకు ప్రత్యక్ష సమాచారాన్ని, ఆధారాలను సమర్పించడం జరిగిందని అన్నారు.
గత ప్రభుత్వం శాసనసభ ఎన్నికల కాలంలో విపక్ష నేతలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, వారి కుటుంబ సభ్యులు, సమీప సహచరుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు సమాచారం అందింది. నా మొబైల్ నెంబర్ 3 సార్లు ట్యాపింగ్ కి ఎంపికైనట్టు పోలీస్ విభాగం నుంచి మాకు ముందు రోజు అధికారిక సమాచారం అందింది. అందుకు అనుగుణంగా నేను ఇవాళ విచారణకు హాజరై అధికారుల ప్రశ్నలకు సమగ్ర వివరాలు ఇచ్చాను.
గౌడ్. నేను ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నాకు మనందరికీ తెలిసిందే, గత కొన్ని రోజులుగా ఫోన్ ట్యాపింగ్ కేసు వెలుగులోకి రావడం జరిగింది. సో ముఖ్యంగా గత ప్రభుత్వం ఎమ్మెల్యే ఎలక్షన్స్ టైంలో అపోజిషన్ పార్టీ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కంటెస్ట్ చేసిన అభ్యర్థులు, మళ్ళీ ముఖ్య నాయకులు, బంధువుల పైన ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. అదే విధంగా దాంట్లో మా నంబర్ కూడా ట్యాప్ చేశారని చెప్పి నాకు కొన్ని రోజుల ముందుగా ఫోన్ రావడం జరిగింది పోలీస్ డిపార్ట్మెంట్ గురించి. సో మీరు స్టేట్మెంట్ ఇవ్వడానికి రావాలని చెప్తే దాని సందర్భంగా ఈరోజు పిఎస్కి రావడం జరిగింది.
ఏం జరిగిందని లోపల?
సో అదే అడిగారు డిపార్ట్మెంట్ వాళ్ళు. వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేయడం జరిగింది. లైక్ ఏ పార్టీకి పనిచేశారు మీరు, ఎన్ని రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, దానికన్నా ముందు మీరు ఏం చేసేవాళ్ళు, ఇవన్నీ డీటెయిల్స్ అడిగారు. దాన్ని బట్టి మేము కూడా అన్ని చెప్పాము. వాళ్ళు అన్ని రికార్డ్స్ చెక్ చేసుకొని వెళ్ళొచ్చు.
డేట్ ఇచ్చిన
ఏం లేదండి, మీకు అంతా క్లియర్ ఉంది, వెళ్ళొచ్చు అని చెప్పి మీరు అది చేశారు. లాస్ట్ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 3 సార్లు నా నంబర్ ట్యాప్ అయిందని తెలియజేయడం జరిగింది ఎలక్షన్ టైం.
సరే.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India TV Telugu.